హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to all in one Mahi Nippuleti. మీరంతా కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే పిల్లలకు వచ్చి వేరుశెనగ గుళ్ళు టమాటా వేసి అయితే చట్నీ అయితే చేశానన్నమాట. చేసి దోశ అయితే వేస్తున్నానండి. ఒక పక్క ఆలు ఫ్రై అయితే చేయమన్నారనమాట, అదైతే చేసేసాను. వాళ్ళకి లంచ్ బాక్సెస్ అయితే పెట్టేయాలండి, అసలు టైం లేదనమాట, స్కూల్కి లేట్ అయిపోతుందని చెప్పి. దోశ వేసేసరికి బన్నీగాడికైతే ఆకలి వేసేస్తుంది అంటున్నాడండి, ఏడుస్తున్నాడు అనమాట. వాడికైతే పాలు అయితే పోసాము. పిల్లలు టిఫిన్ చేసేసి లంచ్ బాక్సెస్ అయితే పట్టుకొని స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. మంచం చూడండి ఎంత చిరాగ్గా ఉందో. ఇంకా వాళ్ళంటే బయటికి వెళ్ళాక మనకి తప్పిన పనులు ఇవే కదా. ఇవైతే నేను ఇప్పుడు మంచం మీద దుప్పటైతే వేసేసుకుంటానన్నమాట. వేసేసుకొని బట్టలు అయితే వాష్ చేసినవి చాలా ఉన్నాయండి. అవైతే ఇప్పుడు నేను మడత పెట్టాలన్నమాట. ఈ దుప్పటైతే వేసేసి అవైతే మడత పెట్టేసుకుంటాను. ఈ చిన్న వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నానండి. నేను రొటీన్ మార్నింగ్ కూడా vilog తీద్దామని అనుకుంటున్నాను, కాకపోతే టైం అయితే సరిపోవట్లేదండి. ఈసారి కంపల్సరీ కూడా నేనైతే అటువంటి వీడియోస్ పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. మీరంతా కూడా నాకు సపోర్ట్ అయితే చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరిచ్చే లైక్, మీరిచ్చే సబ్స్క్రైబ్ నాకు చాలా యూజ్ అవుతుందన్నమాట. ఇప్పుడైతే ఈ దుప్పటి వేయటం అయితే కంప్లీట్ అయిపోయింది కదండి. నేనైతే బట్టలు కూడా తెచ్చేసుకొని మడత మడత పెట్టేసుకుంటాను. మార్నింగ్ అనేసరికి ఎవరికైనా సరే పిల్లలు స్కూల్కి పంపించేదాకా కూడా చాలా వర్క్ ఉంటుంది కదండి. ఇప్పుడైతే నేను ఈ వర్క్ అంతా చేసుకున్నాక మిగతా పని చేసుకునేసరికి నాకైతే అసలు నీరసం వచ్చేస్తుందండి. అదొకటి బ్యాక్ పెయిన్ ఒకటి వస్తుందన్నమాట. ట్యాబ్లెట్ వేసుకున్నా సరే తగ్గట్లేదండి అసలు. ఇది చూడండి చాలా బట్టలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఫోల్డ్ చేసుకోవాలి. అసలు ఈ టూ డేస్ నుంచి వర్షం ఒకటి రావటం వలన ఇవి అయితే సరిగ్గా ఆరక ఆరపెట్టుకొని మళ్ళీ నిన్న వాష్ చేశానని చెప్పాను కదండి, అవన్నీ కూడాను మొత్తం అయితే ఆరిపోయాయి అనమాట. ఇవైతే ఫోల్డ్ చేసేసుకొని సదిరేసుకునేదాకా కూడా చిరాగ్గా ఉంటాయి అన్నమాట. ఇంటి నిండా ఉన్నట్టు కుర్చీ నిండా కూడా రెండు కుర్చీల నిండా ఉన్నాయండి ఇవైతే. అందుకని చెప్పి ఇవైతే మడత పెట్టేసుకుని సదిరేసుకుంటానండి. తర్వాత నేను వంట ప్రాసెస్ దగ్గరికి అయితే వెళ్తానన్నమాట. ఇంకా పప్పులు అవి నానబెట్టాలి కదా, నానబెట్టేసుకొని వంట ప్రాసెస్ దగ్గరికి అయితే వెళ్తానండి. ఈరోజు ఈ పనులన్నీ అయ్యేసరికి అసలు టైం సరిపోవట్లేదండి. అందుకే ఏది చేయాలన్నా కూడా కుదరట్లేదన్నమాట. ఏదో ఒక పని ఆగిపోతుందండి. అదంతా కూడా చేసుకోవాలని అంటే చాలా నీరసం అయితే వచ్చేస్తుంది అనమాట అండి. అందుకని అదొకటి పిండి అయితే రుబ్బుతున్నాను కదండి. పిండి రుబ్బుతాం వలన నాకు అది వాతం అంటున్నారు కదా, దానివల్ల కొంత చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. ఎందుకంటే చెయ్యి అనేది బాగా లాగేస్తుందండి. కాకపోతే ఏం చేస్తామండి, పిల్లల కోసం తప్పదు కదా, ఏదో ఒకటి చేసుకుంటేనే కదా అని చెప్పి అయితే నేను చేసుకుంటున్నానండి. ఎందుకంటే బయటికి వెళ్ళినే మనం వేరే వాళ్ళ దగ్గర చేసి వాళ్ళని మాటలు పడి ఇవన్నిటికన్నా మన సొంత పని మనం చేసుకుంటే ఇబ్బంది ఉండదు కదా అని చేసుకుంటున్నాను. కరివేపాకు అయితే తీసుకొచ్చారండి. ఈయనైతే బయట జాబ్ చేస్తారనమాట, పొగాకు బోర్డులో జాబ్ చేస్తారండి. అక్కడైతే తెచ్చారనమాట కరివేపాకు. ఇవి వచ్చి సరుకులు అయితే తెప్పించానని చెప్పాను కదండి. అప్పటి నుంచి కూడా ఇవి సర్దుకుంటాకైతే నాకు ఖాళీ లేదనమాట. ఎందుకంటే ఒక చోట నాలుగు వస్తువులు, ఒక చోట నాలుగు వస్తువులు అలా ఉన్నాయండి. ఎక్కడ పడితే అక్కడ పెట్టామన్నమాట ప్యాకెట్లు. నాకు కొంచెం వంటింట్లో మనశ్శాంతిగా ఉండాలంటే ఎవరికైనా సరే ఇలాగా చిరా చిరాగ్గా ఉన్నప్పుడు ధూప్ స్టిక్ అయితే వెలిగించుకొని నేను పెట్టుకుంటానండి. అది అలా పెట్టుకొని ఎంత పనైనా చేసుకోవచ్చు అనమాట. మనకి అలసట అనేది తెలియదండి ధూప్ స్టిక్ వెలిగించుకొని వంటింట్లో పెట్టుకుంటే. నేను చూడండి చిన్న ధూప్ స్టిక్ వెలిగించడానికి ఎంత గ్యాస్ వేస్ట్ చేశానో. ఎందుకంటే వీడియో తీస్తున్నాను కదా, అగ్గిపెట్టెతో కుదరదనని చెప్పి అయితే నేను గ్యాస్ అయితే వెలిగించానండి. ఇదైతే పెట్టుకొని ఎంత పనైనా చేసుకోవచ్చండి, చాలా మనశ్శాంతిగా ఉంటుందన్నమాట. అయితే బయట అయితే వర్షం పడిందని చెప్పాను కదండి. బయట అనేసరికి మొత్తం తడి తడిగా ఉందని అయితే మార్నింగ్ అయితే తుడవలేదనమాట. బయట మామూలుగా ఇల్లు అయితే చిమ్ముకున్నామండి. బయట అనేది తుడుద్దామని అయితే చూశానన్నమాట. ఇంకా చెమచెమగా ఉంది, అదైతే ఆరేకైతే తుడుస్తానండి. లోపల వరండా దాకా అయితే తుడిచేసాను. బాబు అయితే సైకిల్ వేసుకెళ్ళలేదండి, ఎందుకంటే వర్షంగా ఉంది కదా అని చెప్పి సైకిల్ వేసుకెళ్ళలేదు. ఈయనైతే బండి మీద అయితే దింపేశారనమాట. పాపకు కూడా సైకిల్ అయితే ఇవ్వట్లేదండి, ఎందుకంటే రోడ్డు దాటం అనేది పాపకు చాలా ఇబ్బంది అవుతుందండి. బుక్స్ అనేవి కూడా చాలా ఉంటున్నాయి కదా, చాలా ఇబ్బంది అవుతుందని చెప్పి అయితే బండి మీద అయితే దింపేస్తున్నారండి. ఈయనైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసామండి ఇద్దరం కూడాను. టీ అయితే పెట్టమన్నారనమాట. మార్నింగ్ ఒకసారి తాగుతామండి, మళ్ళీ బ్రేక్ఫాస్ట్ అయ్యాక ఒకసారి తాగుతాము, మళ్ళీ ఈవినింగ్ అయితే ఒకసారి అండి. ఈ మూడు సార్లలో ఒక్కసారి అయితే కాఫీ అయితే తాగుతామన్నమాట, రెండు సార్లు టీ తాగుతాము. ఈ టీ అయితే తాగేస్తామండి. తాగేసి అయితే నేను ఉన్న పని అయితే చేసుకుంటానన్నమాట. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్, మీరు ఇచ్చే సబ్స్క్రైబ్ నాకు చాలా యూజ్ అవుతుంది. మీకోసం అయితే నేను చాలా టిప్స్ అయితే చెప్తానండి. నేను ఇంకొక టిప్ అయితే నేను మీకు సపరేట్గా పోస్ట్ చేస్తాను. అంతేనండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.